హలో అండి అందరికీ, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Family Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా అన్న కొడుకుది, మా అన్న కొడుకు birthday, నా మేనల్లుడిది. ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకు వీడియో తీసి వదిన నాకైతే పంపించు, నేను అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో అనేసి అయితే చెప్పాను. అందుకు పంపించింది. వాళ్ళు పెద్దయిన తర్వాత ఇలా చూపించడం చాలా బాగుంటుంది కదా, ఇవన్నీ స్వీట్ మెమోరీస్. మన దగ్గర ఉంటే ఫోటోలు కానీ వీడియోలు కానీ పోతాయి. ఒక్కోసారి మెమొరీ ఫుల్ అయిపోయినప్పుడు మన చేతులతో మనమే ఒక్కోసారి డిలీట్ చేయాల్సి వస్తుంది. అలా నాకు నచ్చినవి ఎన్నో డిలీట్ చేశాను పాత ఫోటోలన్నీ. ఎప్పుడైనా ఒకసారి చూసుకుందామంటే ఎక్కడున్నాయి, లేవు. అందుకనేసి అయితే వీడియో అయితే తీసి పంపించు వదిన అనేసి చెప్పాను, పంపించింది. వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అక్కడ వైట్ షర్ట్ వేసుకో ఉండేవాడు మా అన్న. ఇంక పక్కన పిల్లలిద్దరూ క్యాపులు పెట్టుకున్నారు కదా కేక్ దగ్గర. నా మా మేనల్లుడు మేనకోడలు ఇద్దరు అల్ల పిల్ల అల్లరి పిల్లోళ్ళే. కేక్ అయితే వాడికి ఇష్టమైందేమో తెప్పించారు. బాగుంది కదా కేకు, చూడటానికి టేస్ట్ కూడా బాగుండిందంట. ఇంకొచ్చేసి గ్రాండ్గా ఏమీ birthday చేయలేదు. మా వదిన వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. అక్కడే ఉన్న వీధిలో తెలిసిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకున్నారు. ఇంక birthday అంటే పిల్లలు లేకుంటే ఎలా, పిల్లల్ని అయితే అందరినీ పిలిచి ఇంకా మా వదిన ఫ్రెండ్స్ని మా అన్న ఫ్రెండ్స్ని పక్కనే ఉంటారు కదా ఆ వీధిలోనే, వాళ్ళని పిలిచి అయితే కేక్ కటింగ్ అయితే చేపించేశారు. ఇద్దరు బర్త్డేలు బాగా, ఫస్ట్ birthday అయితే బాగా గ్రాండ్గా చేశారు, అందరికీ చెప్పి ఫంక్షన్ అయితే బాగా చేశారు. కానీ ఇంక ఇప్పుడైతే చేయలేదు, ఇంకా పెద్దవాళ్ళు కొద్దీ చే చేసేదానికి అంత ఇంట్రెస్ట్ చూపిరు కదా. అది ఎందుకో చిన్నప్పుడు బాగా ముచ్చటగా ఉంటుంది, బాగా చేయాలి గ్రాండ్గా, అందరికీ చెప్పాలి, ఆ డ్రెస్సులు తేవాలి, ఈ కేక్ తేవాలి, ఎంతమందిని పిలవాలి అనేసి అయితే ఒక ప్లాన్లో ఉంటారు. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఏం చేసినాంలే సింపుల్గా అయితే అయిపోతుంది. అలా ఆలోచిస్తాం కూడా పేరెంట్స్ ఏమో, మేమైతే అలా ఆలోచిస్తాము, అందరూ అలా ఆలోచిస్తారా లేదో తెలియదు. ఇంకా బాగా డబ్బులున్న వాళ్ళు వాళ్ళైతే చేసుకుంటారు ఏమో, మనం మిడిల్ క్లాస్ వాళ్ళము ప్రతి సంవత్సరం అలా చేయాలంటే చేయలేము కదా. అందుకనేసి అయితే చాలా సింపుల్గా అయితే చేశారు. మా వదిన అయితే కేక్ కటింగ్ చేపిస్తుంది పిల్లల దగ్గర. మా అన్న మా వదిన వాళ్ళు కూడా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. ఎప్పుడన్నా సంక్రాంతికి, దసరా ఆ టైంలో అయితే వస్తారు. ఇంక మేము ఆ టైంకే వెళ్తాము. అందరం కలిసి ఉండి ఒక రెండు మూడు రోజులైనా కూడా కలిసి ఉండి సంతోషంగా ఉండేసి అయితే వస్తాము. వాడు చూడండి కేక్ కూడా పెట్టించుకోవడం లేదు, పెట్టించుకుంటే ఎలా పెట్టించుకుంటున్నాడో చూడండి. నోరంతా పట్టేలాగా అయితే <laughs> రెండు కేక్ పీసులు నోట్లో పెట్టేసుకున్నాడు. మా అన్న కూతురు అయితే పర్వాలేదు, ఇప్పుడు అల్లరి చాలా తగ్గింది. పేరు భవ్యశ్రీ.
అల్లరి తగ్గింది, డీసెంట్ గర్ల్ అయితే అయిపోయింది. birthday boy పేరు వచ్చేసి విరాట్. వాడైతే అల్లరి ఇంకా తగ్గలేదు. చూడటానికి అలా సైలెంట్గా ఉంటాడే కానీ ఆలోచనలన్నీ వామ్మో అసలు ఒక అంచనా వేయలేము. మనిషి ఇక్కడ ఉంటాడు, మైండ్ ఎక్కడో ఉంటుంది, అన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. వాడు చేసే పనులన్నీ అట్నే ఉంటాయి, నవ్వు వస్తుంది వాడిని కానీ చూసామంటే. అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళందరూ వాడినే చూస్తున్నారని చెప్పేసి సిగ్గుపడుతున్నాడు. ఇంకా వాళ్ళు కేక్ అవి పెట్టడానికి పేపర్ ప్లేట్స్ ఇవ్వలేదు చూడండి, లాగి వాడే తీసుకుంటున్నాడు, ఓపెన్ చేయాలంట. చూస్తున్నారు కదా వీడియోలోనే, అంతమంది ఉంటేనే అంత అల్లరి చేస్తున్నాడు, ఇంకెవరు లేకంటే అసలు చెప్పిన మాట వినడు. మా వదిన్ని మననే వాడు కొడతా ఉంటాడు. ఇంకా వాళ్ళ పక్కింటి వాళ్ళు అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటా ఇంకా విరాట్ని అయితే ఆశీర్వదిస్తున్నారు అక్షంతలు వేసి. ఇంకా స్ప్రే కొట్టేది వచ్చేసి ఆ అబ్బాయి కేక్ కటింగ్ చేసేటప్పుడు కొట్టరా అంటే మర్చిపోయాడంట. లాస్ట్లో కొట్టాడు. పోనీలే మర్చిపో, అసలే లేకుండా ఎప్పుడో ఒకసారి కొట్టాలని అయితే అన్నాను మా వదినతో. ఒక్కొక్కరు వచ్చి ఇలా కేక్ తినిపిస్తున్నారు. గిఫ్ట్లు అవి తీసుకొచ్చారు, గిఫ్ట్లు అవి తీసుకొచ్చారు. వాడు అక్కడే ఓపెన్ చేసి ఏమున్నాయో ఏమో అని చూడాలనేసి అయితే ఏడిపించాడంట. అదేంటో మా మేనల్లుడు మా మేనకోడలు బర్త్డేకి ఒక్క బర్త్డే కూడా మేము లేము, దూరంగా ఉండాం కదా, అసలు ఒక్క బర్త్డే కూడా చూడలేదు. అదొకటి ఎప్పుడన్నా అనిపిస్తూ ఉంటుంది ఇలా చూస్తూ ఉన్నప్పుడు. అందరం దగ్గర ఉంటే వెళ్తే బాగుంటుంది కదా. ఇంకా మాకు చిన్నపిల్లలే, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయినారు, దూరంగా ఉన్నారు కాబట్టి ఇంకా వెళ్ళలేని పరిస్థితి. బర్త్డే కోసం అంటూ వాళ్ళు కూడా ఊరికి రాలేరు కదా, అందుకని హైదరాబాద్లోనే చేస్తారు. ఒకవేళ వచ్చినా కూడా మేమైనా వెళ్ళాలి, ఇంకక్కడైనా అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కుదరాలి, అందుకని ఎప్పుడు లేము బర్త్డేకి. ఒక్కొక్కరు గిఫ్ట్లు ఇస్తున్నారు కదా, వాడు చూడండి అవి నాకే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దాం అనేసి అయితే చూస్తున్నారు. ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళైతే మా ఊరే, ఆ పాప కూడా మా ఊరే, ఇద్దరిది మా ఊరే అండి. వాళ్ళు కూడా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. ఇద్దరు ఒకే ఆఫీస్లోనే జాబ్ చేస్తున్నారు. మా అన్న కూడా, వాళ్ళు కూడా సేమ్ కంపెనీయే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా ఫోటోలు ఏమో తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి కేకు అలాగే సమోసా మిక్సర్ అయితే తెప్పించాడు. ఐస్ క్రీమ్ కూడా అనుకుంటా, అంతగా గుర్తులేదు, చెప్పినట్టు గుర్తు.
సమోసా అవి తెప్పించి ప్లేట్లో పెట్టి అందరూ అయితే కూర్చొని తిన్నారు. అసలు బర్త్డే అంటే మెయిన్ పిల్లలండి, వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు పాడే పాటలు చాలా ముద్దుగా ఉంటాయి. పెద్దవాళ్ళని సిగ్గుతో ఏం చెప్పలేం కదా, చిన్నపిల్లలు అయితే బాగా గట్టిగా అరిసి మరీ చెప్తారు, అలా బాగుంటుంది. మనం ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేసుకున్నా కూడా సైలెంట్గా అయిపోతే అదేం బాగుండదు కదా. ఇలా బాగా గట్టిగా అరిసి గట్టిగా హ్యాపీ బర్త్డే చెప్పి సాంగ్ పాడే పాడితే అప్పుడు దానికి ఒక అందం అంటూ వస్తుంది. అందుకే కంపల్సరీగా బర్త్డే పార్టీలో పిల్లలు కంపల్సరీగా ఉండాలి. వాళ్ళకి సిగ్గు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి బాగా గట్టిగా అరుస్తారు కాబట్టి. ఇంకా తర్వాత అయితే మేము హైదరాబాద్ వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. మా అన్న హౌస్ ఓపెనింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత అయితే వెళ్ళలేదు, ఎప్పుడు కుదురుతుందో చూడాలి. వచ్చిన వాళ్ళకి డిన్నర్ అవి ఏమీ లేదు, అవి సమోసా మిక్చరు కేక్తోనే సరిపెట్టారు. తర్వాత మా వదిన క్లీనింగ్ చేసుకునిందంట. తర్వాత చాలా పని ఉంది అని అయితే చెప్పింది. ఆ రోజంతా చేస్తూనే ఉన్నింది. మధ్యాహ్నం భోజనాలు చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి అవి పార్సల్ చేసి పంపించింది. నైట్ అందరికీ భోజనాలు అయితే పెట్టలేదు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కొలీగ్స్కి మాత్రము లంచ్ బాక్సులకి ఇచ్చి పంపించింది. ఆ రోజు మా అన్న ఆఫీస్కి కూడా వెళ్ళాడు. వాళ్ళకి కొలీగ్స్కి అయితే ఆఫీస్కి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించింది. వీళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి వీళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే బాక్సులు పెట్టించేసింది. బగారా రైస్ ఏదో చికెన్ మటన్ ఏదో చేసి ఇచ్చేశారు. స్వీట్ కూడా గులాబ్ జామ్ ఏమో చేసింది అనుకుంటా. ఆ రోజంతా పాపం ఫుల్గా పని చేసుకుంటూ టైర్డ్ అయిపోయింది. ఇంకా నైట్ అన్నీ చేసుకొని పడుకునేసరికి పదకొండు పన్నెండు అయిందంట. మా అన్న కొడుకు బర్త్డే ఇలా అయితే జరిగింది. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.